ఒక పాట సాధారణంగా సంగీతం మన మనసుని ప్రశాంతం చేస్తుంది. కానీ ఈ పాట గురించి వింటే మీరు వణికిపోతారు, వింటే చచ్చిపోతారని చెబుతున్నారు. ఇది నిజంగా శాపగ్రస్తమైన పాటేనా, లేదా భయాన్ని అమ్ముకునే మానవ కల్పన మాత్రమేనా? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం Gloomy Sunday అనే హాంటెడ్ సాంగ్ రహస్యం. Gloomy Sunday అనే పాటను మొదట రాసింది రీస్సో సరిస్ అనే హంగేరియన్ కంపోజర్. 1933లో ఈ పాటను రాశాడు. ఈ పాటకు ఇంకొక పేరు ఉంది, హంగేరియన్ సూసైడ్ సాంగ్. ఇది విన్న చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారన్న చెడుపేరు దీనికి అంటుకుంది. పాట సాహిత్యం చీకటిగా, నిరాశగా ఉంటుంది. ప్రియుడు చనిపోయిన తరువాత ఆ బాధను పాట రూపంలో తిప్పి చెప్పినట్టు ఉంటుంది. ఈ పాట విన్న తరువాత 1930 నుండి 1940 మధ్యలో ఒక్కసారి 17 మంది ఆత్మహత్య చేసుకున్నారంట. హంగేరీ దేశంలో పోలీసులు ఈ పాటని బాన్ చేశారు. ఇంగ్లాండ్, అమెరికా వంటి దేశాల్లో కూడా కొన్ని రేడియో స్టేషన్లు దీన్ని ప్లే చేయడానికి వెనుకంజ వేశాయి. కొందరైతే ఈ పాట విన్న వెంటనే కిటికీ దూకినట్లు రిపోర్టులు వచ్చాయి. అంతేకాదు, ఈ పాటను కంపోజ్ చేసిన రీస్సో సరిస్ కూడా ఆత్మహత్యే చేసుకున్నాడు. ఇప్పుడు మనం ఒకసారి ఆలోచించాలి, పాట వల్లే విన్నవాళ్లు చనిపోయారా, లేక అప్పటికే వారు డిప్రెషన్లో ఉన్నారా? పాట పాడే టోన్, మ్యూజిక్, పియానో స్కోర్ ఇవి మానసికంగా ఎక్కువ దెబ్బతినిన వాళ్లపై స్ట్రాంగ్ ఎఫెక్ట్ చూపించవచ్చని మ్యూజిక్ థెరపిస్ట్స్ చెబుతున్నారు. అంటే పాట కంటే మన మనసు, మన పరిస్థితులే ప్రమాదకరం కావచ్చు. ఇప్పటికి కూడా ఈ పాటను వెరన్ని వర్షన్స్లో పాడారు. కానీ ఎక్కువగా ప్రజలు భయపడేది billie holiday వర్షన్కి. ఆమె పాడిన పాటలో భావోద్వేగం, సంగీతం అన్నీ కలిపి ఒక ఈర్రీ ఫీలింగ్ కలుగుతుంది. ఈ పాటను యూట్యూబ్లో మీరు వింటే ఒకసారి గూస్ బంప్స్ వచ్చి మిమ్మల్ని వదలదు. ఈ పాట వింటే నిజంగా ప్రాణం పోతుందా, లేక అది ఓ కథగా విస్తరించిపోయిందా? ఇది ఒక రియల్ ఫీర్తో కూడిన ఉదాహరణ. సంగీతానికి శక్తి ఉంది, ప్రాణం తీసేంత శక్తి కాదు, కానీ మన భావోద్వేగాలను దెబ్బతీసే శక్తి మాత్రం ఉంది. మీరు Gloomy Sunday విన్నారా? వింటే ఎలా అనిపించింది? మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.